తమ్ముడు, పెరగన్నం పక్కన పెడుతున్నాను, మధ్యాహ్నం తిను.
సరే అక్క. 2 రూపాయలు sir. Sir polish, boot polish sir, boot polish, boot polish sir, boot polish.
Voice of Dubai నుంచి ఫోన్ చేశాడు, రావడానికి ఇంకా 2 నెలలు పడుతుందట. ఆ మాధవన్ కుట్టి ఇంకా డబ్బులు ఇవ్వలేదు, వేసేయమంటావా?
సాయంత్రం వరకు చూడు.
2 రూపాయలు సార్. అమ్మా అమ్మా అక్క అమ్మా
తమ్ముడు, అన్నా అన్నా వదిలేండి అన్నా, గుడ్డోడన్నా, కళ్ళు కనపడవన్నా.
అంత బలిసిందా? వచ్చిందెవరే? బాలన్ నాయర్. కనబడ్డా కనబడకపోయినా అడుగుల శబ్దం వింటే గుర్తుపట్టాలి.
తప్పైపోయిందన్నా. రే రే అన్న కాళ్ళు దండం పెట్టరా, దండం పెట్టు, తప్పైపోయిందని చెప్పరా. అన్నా అన్నా అన్న వద్దన్నా, అన్నా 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 వద్దన్నా, అన్నా తమ్ముడు, అన్నా
అక్క అక్క అక్క
అన్నా
చల్ చల్.
అక్క అక్క
అన్నా వద్దన్నా, అన్నా అన్నా వద్దన్నా, అన్నా వద్దన్నా, అన్నా.
Damn it.
నమస్కారం.
ఏ నంబూదిరి చేట, గుడ్ మార్నింగ్. ఏంట్రా చాలా ఆవేశంగా ఉన్నావు?
కొజ్జా కొజ్జాలా బతుకుతున్నాం రా.
ఏమైందిరా?
10 ఏళ్ల క్రితం అబ్బాయి సాబ్ గాడు ఒక వీధి గుండాగా బతికాడు. ఆ వెధవ వెనకాల ఈ రాజకీయ లుచ్చాగాళ్లు పడి వాళ్ళ అవసరాల కోసం వీణ్ణి లీడర్ని చేశారు. ఇప్పుడు వాడు ఎవరి పేరు చెప్తే వాడికి పార్టీ టికెట్, వాడు రికమెండ్ చేసిన క్యాండిడేట్కి క్యాబినెట్ పోస్టు, వాడు సపోర్ట్ చేసిన వాడు సీఎం. వాడు నడి రోడ్డులో మానభంగం చేస్తే చప్పట్లు, మర్డర్ చేస్తే పూలదండలు, స్మగ్లింగ్ చేస్తే ఊరేగింపులు. ఎవడాపుతాడ్రా వాణ్ణి? వాడి నోట్లో జల్లుని తీర్థంగా తాగే ఈ రాజకీయ వెధవలున్నంత కాలం ఏం పీగ్గలన్రా వాణ్ణి?
అరే నీకు బీపీ ఎక్కువైనట్టుంది. ఓ వారం రోజుల పాటు మన ఆశ్రమంలో చేరి ట్రీట్మెంట్ తీసుకో.
వెధవ కామెంట్స్ చేయకు. మా వల్ల కాకపోవచ్చురా. వాడి అంతు చూడ్డానికి ఎవడో ఒకడు వస్తాడు.
అప్పటి వరకు ఈ యూనిఫామ్ ఎందుకు, ఈ లాఠీ ఎందుకు?
లా అండ్ ఆర్డర్ని టీవీగా నిలబెట్టడానికే సార్ ఈ లాఠీ ఉండేది, అంతేగా నేల మీద పీనుగులా పడి ఉండడానికి కాదు. ఇదిగోండి.
ఏయ్, ఏ ఊరు?
విశాఖపట్నం సార్, తెలుగుదేశం అండి.
అదేనండి, సింహాచలం పక్కనే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అండి.
జోకులా కీళ్లు విరిగిపోతాయి.
నువ్వు ఉండరా సార్. నమస్కారం సార్.
నమస్కారం.
తమరేమో చూడడానికి డాక్టర్ అమ్మ హస్బెండ్లా ఉన్నారు. ట్రీట్మెంట్ కోసం వచ్చాను సార్, కాస్త సిఫార్సు చేయండి. ఈయనేమో గంటేసలా ఉన్నారు.
సిఫార్సులు ఏం అక్కర్లేదు, రిసెప్షన్లో నా కూతురు ఉంటుంది, వెళ్ళి కలవండి.
అయ్య బాబోయ్, సార్ భలే సాఫ్టే, ఏ సారే సురుక్కుమంటున్నారు.
మరే
నువ్వు రారా. ఉంటాం సార్.
ఉంటాం సార్లు.